ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము దారిద్ర్య బాధలు తొలగాలి అనంటే, దారిద్ర్య బాధలు అనంటే ఈ ఒక్కటి ఆ ఒక్కటి ఓన్లీ ఫైనాన్షియల్గా ఒక్కటనే కాదు నాన్న. ఏదైనా సరే ఒక పని అనుకొని ఆ పని కనుక డిలే జరుగుతూ ఉన్నది అని అంటే కూడా ఏం దరిద్రం పట్టిందో ఏమో, పనే జరగట్లేదు అని చెప్పేసి చాలామంది కూడా నిస్సహాయంగా అంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అంటే అది ఆరోగ్య విషయం కావచ్చు, అష్టైశ్వర్యాల విషయం కావచ్చు, సఖ్యత విషయంగా కావచ్చు, ఇలా రకరకాలుగా బాధ అనేది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఉమ్మెత్త పువ్వు అని చెప్పేసి ఉంటుంది. ఆ ఉమ్మెత్త పువ్వు అంటే మీకు కూడా సహజంగా తెలిసే ఉండొచ్చు ఉమ్మెత్త పువ్వులు అనేవి. ఆ ఉమ్మెత్త పువ్వులు అనేవి తీసుకొని ఆ ఉమ్మెత్త పువ్వులు విడివిడిగా అయినా సరే చక్కగా భగవంతుడికి సమర్పించటం, అంటే ఆ పరమేశ్వరుడికి ఉమ్మెత్త పూలతోటి అర్చన అనేది చేస్తే దారిద్ర్యము అనేది తొలగిపోతుంది. అలాగే అమ్మవారికి కూడా దండగట్టి వేస్తారు. దుర్గా అమ్మవారికి కూడా చాలా చాలా ప్రీతికరం. వేస్తే వాస్తవంగా దృష్టి దోషం పోతుంది, దారిద్ర్య బాధలు అనేవి తొలగుతాయి. దుర్గా అమ్మవారి మెడలో చక్కగా దండగట్టి వేయటము, ఆ పరమేశ్వరుడికి కూడా దండగట్టి వేయవచ్చు. విడిపూలతో కూడా అర్చన అనేది చేస్తారు ఉమ్మెత్త పూలతోటి. అలా చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది నాన్న. మనసులో కోరిక అనేది నెరవేరుతుంది. అది ఉద్యోగ విషయం కావచ్చు, ఆర్థికంగా విషయంగా కావచ్చు. అలాగే కొద్దిమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విషయంగా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు సౌభాగ్యవంతులై ఉండాలి అని కోరుకుంటారు. వాస్తవంగా ఆ స్త్రీమూర్తులందరూ కూడా చక్కగా సౌభాగ్యవంతంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ పరమేశ్వరుడికి చక్కగా ఈ ఉమ్మెత్త పూలదండ అనేది వేయటం వలన, సమర్పించటము, దుర్గా అమ్మవారికి సమర్పించటం వలన మాంగళ్య బలము అని అంటారు. వాస్తవంగా అలా అది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందట నాన్న. అందుకని ఉమ్మెత్త పువ్వులు బహుశా ఇప్పుడు ఈ సీజన్లో లభ్యమవుతాయి. ఉమ్మెత్త పువ్వులు అనేది ఎక్కువ మంది కూడా తెలిసే ఉండొచ్చు ఉమ్మెత్త పువ్వు అంటే. ఆ పూలు ఎక్కడైనా సరే మీకు బయట లభించినట్లయితే ఓపెన్ ప్లేసుల్లో ఎక్కువగా ఉంటాయి. నేను గమనించా, చాలాసార్లు చూశాను ఉమ్మెత్త పూలు. శ్రీశైలం వెళ్ళేటప్పుడైతే నేను చాలాసార్లు గమనించేదాన్ని అప్పట్లో, బాగా ఉంటుండేవి. అలా కొంత ఎక్కడైనా ఓపెన్ ప్లేస్ అనేది ఉంటే కనుక అక్కడ ఎక్కువగా విరివిగా లభిస్తాయి నాన్న. ఆ పువ్వులు అనేది దొరకడమే మహాభాగ్యం. ఆ పువ్వులతోటి చక్కగా అర్చన అనేది చేయటం, పూజ చేయటం వలన యథార్థంగా దారిద్ర్య బాధలు అనేవి తొలగిపోతాయి, దృష్టి దోషం తొలగిపోతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఈ విధంగా పూజా ప్రాసెస్ అనేటువంటిది కొన్ని పూలకి మరి కొంత విశేషం అనేది ఉంటే నాన్న.
సో ఈ ఉమ్మెత్త పువ్వులు అనేవి మీకు ఎక్కడైనా గనక లభించినట్లయితే చక్కగా మీరు పరమేశ్వరుడికి దండగట్టి వేయటం కావచ్చు, పరమేశ్వరుడికి అభిషేకానంతరం సమర్పించటం, దుర్గా అమ్మవారికి ఎవరైనా అమ్మవారికి మెడలో వేయటము, ఈ విధంగా చేయడం చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.